నమస్కారం అండి. నేను కాకరకాయ తాలింపు తయారీ విధానం చెప్తానండి. ఒక కాలు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. దానికి తిరగబాతకి ఆయిల్, ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు, తగినంత ఉప్పు, పసుపు అండి చిటికెడు. దించేటప్పుడు కచ్చాపిచ్చాగా దంచుకొని తెల్లగడ్డ, పప్పుల పొడి అండి. ఇవి శనగింజలు, మిరపకాయలు వేయించుకొని పొడి కొట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను వేస్తానండి. చూడండి, కాకరకాయలు కోసుకున్నాం కదా, ఇవి నీళ్ళల్లో వేసుకుందామండి. కడుక్కునేద్దాము. చూడండి, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పెనం పెట్టుకునేద్దాము. చూడండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను. ఆయిల్ ఒక 4 టీ స్పూన్ పోసినానండి. చూడండి, ఉద్దిపప్పు ఆవాలు వేస్తాను. చూడండి, వేగిపోయింది కదా. కరివేపాకు ఒక కాలు టీ స్పూన్ పసుపు వేసాం కదా. ఇప్పుడు కాకరకాయలు అండి. చూడండి, ఈ మాదిరి కలపెట్టి 2 నిమిషాలు వదిలేద్దాం. చూడండి, సన్న మంట పెట్టి ఈ మాదిరిగా మెల్లగా చేసుకోవాలండి. మరి పెద్ద మంట పెడితే ఒకటి ఏగుతుంది, ఒకటి ఏగదు. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకునేద్దాము. అంటే కలపెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి, ఏగుతూ ఉంటుంది. చూడండి, మధ్యలో మధ్యలో కలబెడతా ఉండాలి. చూడండి, ఇంకొంచెం ఇంకొక 2 నిమిషాలు ఉండిద్దామండి, అయిపోతుంది. చూడండి, అయిపోయింది. అంతే అండి, ఈజీ. ఇప్పుడు తెల్లగడ్డ పప్పుల పొడి వేసుకోండి. అసలు చేదన్నమాట ఉండదండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కానీ పప్పుకి కానీ ఏది ఇంట్లోకైనా సరే నంచుకునేదానికి చాలా బాగుంటుంది. అసలు చేదన్న మాట ఉండదండి. నేను తాట తీలా ఏమి తీలా అట్నే కోసినాను, ఒక్కరా కూడా చేదు ఉండదండి. ఒకసారి ట్రై చేయండి.